ప్రక్షాళన చేశారు కన్యాదానంలో భాగంగా.
తతః నయశ్చక్రాయ విద్మహే నారాయణాస్త్రేణ చ పాదారవిందయోరభిమంత్ర్య ప్లోతవస్త్రేణ సంవృజ్య. ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి.
ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర
తన్నః సుదర్శనః ప్రచోదయాత్.
ఇమం మే గంగే మంత్రేణ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం గంగే యమునే సరస్వతి రుద్రస్తోమకం సజాపరుష్ణియా అసిక్నియా మరుద్వృధే వితస్తయా జేయే శృణుహ్యా సుసోమయా.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి పరుష్ణియా తతః అర్చత ప్రార్చత హిరణ్యరూపే ద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణైః
సర్వవర్ణైః దేవదేవం
శ్రీరామచంద్రమలంకృత్య.
మనకి ఈ సందర్భంలో కళ్యాణోత్సవంలో స్వర్ణాభరణములను స్వామికి ధరింపజేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణోత్సవంలో ధరింపజేసేటువంటి ఆ స్వర్ణాభరణములకు ఉండేటువంటి విశేషం పచ్చల పతకం. అది రామదాసు గారు తయారు చేయించినటువంటి పచ్చల పతకం. దాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేస్తారు. దీని గురించి మనకు రామదాసు గారు చెప్తారు. భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. భరతునకు చేయిస్తే పచ్చల పతకము రామచంద్ర, ఆ పచ్చల పతకమునకు పట్టే 10,000 వరహాలు అని అంటారు. అయితే ఇక్కడ భరతుడు లేడు కదండి, మరి భరతుడికి చేయించినటువంటి రాముడికి ఎందుకు వేస్తున్నారు అని అంటే, రాముడికి ఉండేటువంటి శంఖ చక్రాలు రెండు భరత శత్రుఘ్నులు, అందుకని ఆ రాముడికి వేస్తే భరతుడికి వేసినట్లే అన్నమాట. అందుకని ఆ భరతుడికి ఆ పచ్చల పథకాన్ని రామదాసు గారు చేయించినటువంటి పచ్చల పథకాన్ని అందరూ సేవించండి. దాన్ని ఇప్పుడు రాముడికి ధరింపజేస్తారు.
ప్రార్థ్యత ప్రియర్చందు పుత్రకాః ఉదరోహరధృష్టార్చ్యత. ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంగృహపాన్నభాచ్ఛేతు హిరణ్యర్ణః హిరణ్యయా పరియోనే
హిరణ్య
సీతమ్మ వారికి కళ్యాణంలో చింతాకు పతకము చేయించారు రామదాసు గారు. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర, పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర.
సీతకు చేయించినటువంటి చింతాకు పథకం అది అందరికీ అర్చక స్వామి దర్శింపజేస్తూ ఉన్నారు. ఆ చింతాకు పథకాన్ని రామదాసు గారు తయారు చేయడానికి ఆ రోజుల్లో 10,000 వరహాలు ఖర్చయింది. అది కూడా ఆయన లెక్క చెప్పారు. ఆ 10,000 వరహాలు ఖరీదైనటువంటి చింతాకు పథకం ఈరోజు 10 కోట్ల 10 మిలియన్ల ఎన్నైనా చెప్పొచ్చు, దాని విలువ అలాంటిది. ఎప్పుడో 17వ శతాబ్దంలో రామదాసు గారు తయారు చేయించినటువంటి ఆ చింతాకు పథకం అది ఎంత విలువైనది అని అంటే దానికి భక్తియే విలువ. అటువంటి ఆ చింతాకు పథకాన్ని సీతమ్మ వారికి ధరింపజేస్తూ ఉన్నారు అర్చక స్వాములు.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంద్రికపాన్నభాచ్చేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పరియోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై. జై బోలో సీతామాతకు
జై. లక్ష్మణస్వామికి ఈ సందర్భంగా రామమాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు. రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన 12 ఏళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది. ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామమాడ అర్చక స్వామి మనకు దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఆ రామమాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది. దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో. అది నాణాలు. ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికి సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానీషా కల్లో కనిపించి ఆయనకు 6 లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన.
6 లక్షల
ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఆ ఒక నాణ్యం అది ఉన్నది. ఆ నాణ్యమునకే ఒక గొలుసు అమర్చి దానిని మనకు లక్ష్మణస్వామికి కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. రామమాడ అని పేరు. ఆనాటి రాముడు తానీషాకి ఇచ్చినటువంటి నాణాల్లో ఒక నాణెం బంగారు నాణెం, అది చాలా విశేషమైనటువంటిది. అంతా సేవించండి.
ఓం హిరణ్యరూపస్య హిరణ్యసంద్రికపాన్నభాచ్చేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పరియోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై.
జై బోలో లక్ష్మణ స్వామికి. తతః ఇషేత్వోర్జేత్వేత సకలారాధనైశ్వర్చేతమస్తు.
ఓం ఇషేత్వోర్జేత్వా భాజవస్థో భాజవస్థ దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
తద అధ మధుపర్కం
దధి మధు సమ్మిశ్రం
స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపస్సమర్ప్య అమృతోపస్తరణమసి. తదనంతరం ఇదం విష్ణుర్మధువార్ధాజేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం
మధుపర్కమభిమంత్ర్య. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం
సమూహస్య
సురే. ఓం మధువాతాహృతాయతే మధుక్షరంతి సింధవః.
మాధ్వే.